అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ నెలలో పంపిణీ చేసేటువంటి పెన్షన్లపై అదిరిపోయే రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చారు సీఎం చంద్రబాబు నాయుడు గారు. మరి ఈ యొక్క ఏప్రిల్ నెలలో పెన్షన్ల పంపిణీని కొత్త విధానంలో పంపిణీ చేయనున్నట్లు, అలాగే మనకు ఈ విధంగా రెండు అప్డేట్స్ అయితే తీసుకురావడం జరిగింది. అలాగే మనకు యాభై సంవత్సరాల పింఛనుకు కూడా అప్లికేషన్ విడుదల చేసి యాభై సంవత్సరాల పింఛనుకు అప్లై చేసుకోవాలనుకుంటున్న వారు కూడా అప్లై చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు అధికారం చేపట్టిన వెంటనే కూడా ఆయన ఇచ్చినటువంటి మాట ప్రకారం పెన్షన్లను అయితే భారీగా పెంచి ప్రతి నెల కూడా మనకు ఎటువంటి ఇబ్బంది లేకుండా పెన్షన్ తీసుకునే వారికి ఎటువంటి ఇబ్బంది లేకుండా వారికి నేరుగా వారి ఇంటి వద్దకే మనకు పంపిణీ చేస్తున్నారనమాట పింఛన్లు అనేది. మరి కొత్తగా పింఛన్ల కోసం ఎదురు చూస్తున్న వారు కూడా దాదాపు ఐదు లక్షల పైచిలుకు మంది కొత్త పింఛన్ల కోసం ఎదురు చూస్తున్నారని మంత్రి ఆ మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు కూడా ఇదివరకే తెలియజేశారు. ఇక ప్రస్తుతానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా అరవై మూడు లక్షల మంది పెన్షన్లు అయితే తీసుకుంటూ ఉన్నారు. మరి కొత్తగా మరొక ఐదు నుంచి ఆరు లక్షల మంది అప్లై చేసుకునే అవకాశం ఉంది కాబట్టి దాదాపు మన ఆంధ్రప్రదేశ్ లో మనకు కొన్ని లక్షల పింఛన్ల కోసం ప్రతి నెల కూడా కొన్ని కోట్ల రూపాయల భారాన్ని ఏపీ ప్రభుత్వం భరిస్తూ ఉందని కూడా ఈ సందర్భంగా మనకు ఆయన చెప్పడం జరిగింది. మరి ఏది ఏమైనా కానీ ఏప్రిల్ నెలలో పెన్షన్ తీసుకునే వారికి ఊహించని రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చింది. అలాగే మనకు ఒక్కొక్కరికి రెండు పెన్షన్లు ఇచ్చే ఆలోచనలో కూడా మనకు అవకాశం అయితే ఉందన్నమాట. మరి రెండు పెన్షన్లు రాబోతున్నాయి. ఒకే రేషన్ కార్డు మీద రెండు పెన్షన్లు కూడా ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే మనకు కసరత్తులు అయితే చేస్తుంది. మరి పెన్షన్లకు సంబంధించినటువంటి పూర్తి సమాచారాన్ని మనం నేరుగా వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా ఆపకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే స్కిప్ చేయకుండా వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు పూర్తి సమాచారం అనేది తెలుస్తుంది అనమాట. అలాగే ఈ యొక్క వీడియో లింక్ అనేది మీరు దయచేసి ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడ కింద షేర్ బటన్ కనిపిస్తూ ఉంటుంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ ద్వారా, ఫేస్బుక్ ద్వారా, ఇన్స్టాగ్రామ్ ద్వారా, వీటి ద్వారా ఏంటంటే ఈ లింక్ అనేది మీ దోస్తులందరికీ కూడా, అంటే మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా మీరు షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. ఈ వీడియో చూసి వారు కూడా ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. అలాగే తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయాలి. ఈ మధ్య చాలా మంది లైక్ చేయకుండా వెళ్ళిపోతున్నారు. ఈ విధంగా ఉంటుంది లైక్ గుర్తు, తప్పకుండా లైక్ చేసేయండి. అలాగే ఎదురుగా కనిపిస్తున్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. నల్ల కలర్ లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే నోటిఫికేషన్ గంట పైన కూడా నొక్కండి. ప్రతి అప్డేట్ ను కూడా మీరు ఉచితంగా మీ ఫోన్ ద్వారానే తెలుసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు ప్రతి నెల కూడా పింఛన్ల పంపిణీని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుని పింఛన్దారులకు ఎక్కడా కూడా ఇబ్బంది లేకుండా ఈ ఎన్టీఆర్ భరోసా సామాజిక పింఛన్ల ద్వారా అరవై మూడు లక్షల మందికి కొన్ని కోట్ల రూపాయలను ప్రతి నెల ఒకటి మరియు రెండు తారీఖుల్లో లబ్ధిదారులకు నేరుగా ఇంటి వద్దకే వెళ్ళి ఉదయం ఏడు గంటల నుంచే పింఛన్ పంపిణీని అయితే ప్రారంభిస్తూ ఉన్నారు. మరి ఎలా ఏదో మనకు ఇప్పటి వరకు పంపిణీ చేస్తున్నట్లుగానే మరి ఏప్రిల్ నెల పింఛన్ల పంపిణీకి సమయం అయితే ఆసన్నమైంది. మరి కొత్త పింఛన్ అర్హుల జాబితా కూడా విడుదల చేయడం జరిగింది. అంటే మనకు గత ఫిబ్రవరి నెలలో చూసుకుంటే దాదాపు పద్దెనిమిది వేల పింఛన్ల వరకు కూడా ఆగిపోవడం జరిగింది. మరి మార్చి నెలలో చూసుకుంటే ఇరవై రెండు వేల పింఛన్ల వరకు ఆగిపోవడం జరిగింది. మరి ఏప్రిల్ నెలలో ఆ, పింఛన్లు ఎవరికి రావు, ఎవరికి వస్తాయనే విషయాన్ని ఇక్కడ ఏపీ ప్రభుత్వం ఒక లిస్ట్ అనేది, జాబితా అనేది విడుదల చేస్తుందన్నమాట. మరి ఈ లిస్ట్ లో పేర్లు ఉన్న వారికి మాత్రానికే పింఛన్ అయితే వస్తుంది. ఇక పింఛన్ ఎందుకు రాదు అంటే అనర్హుల లిస్ట్ లో ఉన్న వారికి కూడా పింఛన్ ఎందుకు రాదనే కారణం చేత ఇక్కడ వారికి కారణం కూడా తెలియజేయడం జరిగింది. అంటే ఎక్కడా కూడా మన కూటమి ప్రభుత్వం అర్హత ఉన్నటువంటి ఒక్క పింఛన్ను కూడా ఇప్పటి వరకు తొలగించలేదు. మరి అనర్హత ఉన్నటువంటి వారు మా వారి పింఛన్లు మాత్రమే తొలగించడం జరిగింది. చాలా మంది వికలాంగత్వం లేకపోయినా వికలాంగులు అని చెప్పి సదరం సర్టిఫికెట్లు తీసుకుని దాని ద్వారా పెన్షన్లు పొందుతున్నారని చెప్పి ఇప్పటికే మనకు వికలాంగుల పెన్షన్లను తనిఖీ చేసి అందులో దాదాపు వంద పింఛన్లు తనిఖీ చేస్తే ఇరవై పింఛన్ల వరకు కూడా బోగస్ పింఛన్లు ఉన్నాయని ప్రభుత్వం గుర్తించి ఆ పింఛన్లన్నీ కూడా తొలగిస్తూ ఉందన్నమాట. మరి ఈ విధంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఈ ఏప్రిల్ నెల పింఛన్లకు సంబంధించి రెండు శుభవార్తలను అయితే తీసుకొచ్చిందనమాట. మరి ఏప్రిల్ నెలలో ఇంతకుముందు ఏ విధంగా పెన్షన్ పంపిణీ చేశారో దానికంటే కొంచెం భిన్నంగా అంటే ఉదయం ఏడు గంటల నుంచి కూడా పెన్షన్ పంపిణీ అనేది ప్రారంభమవుతుంది. మరి పింఛన్ తీసుకోవడానికి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారు తప్పనిసరిగా మనకు ఉదయం అంటే ఒకటో తారీఖు మరియు రెండు తారీఖుల్లోనే మీరు పింఛన్ అనేది తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. మరి ఒకవేళ మిస్ అయితే కనుక తిరిగి మళ్ళీ మీరు మే నెలలో పెన్షన్ తీసుకోవాల్సి ఉంటుంది. ఈ విషయాన్ని కూడా మీరు గుర్తుపెట్టుకొని పెన్షన్ కు ఎప్పుడు కూడా ఇబ్బంది లేకుండా ప్రతి నెల కూడా పెన్షన్ తీసుకోవడానికి ప్రయత్నం చేయండి, వాయిదా వేయొద్దు. ఏదైనా అనారోగ్య కారణాలు లేకపోతే మరే ఇతర కారణాలు ఏదైనా ఉంటే తప్ప మరి ఆ వేరే కారణం చేత మనకు పెన్షన్ తీసుకోకుండా ఉండకూడదు. మరి ప్రతి నెల కూడా పెన్షన్ ఇచ్చినట్లే ఏప్రిల్ నెలలో కూడా పెన్షన్ అయితే ఇస్తున్నారు. మరి ఏప్రిల్ నెలలో వచ్చినటువంటి రెండు అప్డేట్స్ కనుక మనం గమనిస్తే ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి దివ్యాంగులకు ఈ పెన్షన్ల తనిఖీ చేస్తూ మనకు అందులో ఎవరైతే మనకు ఆ అంటే ఈ పెన్షన్ల తనిఖీలో భాగంగా చాలా మంది అనర్హులు ఉన్నారని చెప్పి సదరం సర్టిఫికెట్ల జారీని ఏపీ ప్రభుత్వం నిలిపివేసింది. మరి ఈ సదరం సర్టిఫికెట్ల జారీని నిలిపివేయడంతో గత నాలుగు నెలల నుంచి మనకు వికలాంగులు ఎవరైతే ఉంటారో వారు సదరం సర్టిఫికెట్లు తీసుకోలేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. అంటే కొత్త పింఛన్లకు కూడా అవకాశం ఇస్తారు కాబట్టి మరి సదరం సర్టిఫికెట్ ఉంటేనే వారికి అప్లై చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మరి నాలుగు నెలల పాటు కూడా ఎక్కువగా వికలాంగుల పెన్షన్లో బోగస్ పెన్షన్దారులు ఉన్నారని చెప్పి ఈ సదరం సర్టిఫికెట్ల జారీని నిలిపివేస్తుందన్నమాట. ఇప్పుడు ఎట్టకేలకు మనకు ఏప్రిల్ ఒకటి నుంచి కూడా సదరం స్లాట్ బుక్ చేసుకోవడానికి ఏపీ ప్రభుత్వం అవకాశం కల్పించింది. కాబట్టి సదరం స్లాట్ బుకింగ్ ద్వారా మీకు యొక్క ఏప్రిల్ నెలలో మీరు బుక్ చేసుకోవచ్చు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా దివ్యాంగ సోదరి సోదరీమణులు ఉన్నారో మీరంతా కూడా ఏం చేస్తారంటే, మీరు ఎవరైనా సరే వికలాంగుల సర్టిఫికేట్ కోసం ఎదురు చూస్తూ ఉంటే సదరం సర్టిఫికేట్ కోసం, మరి సదరం సర్టిఫికేట్ కు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా మీ సేవ ద్వారా మీరు ఈ సదరం స్లాట్ అనేది ఏప్రిల్ ఒకటో తారీఖు నుంచి కూడా బుక్ చేసుకోండి. ఇది పెద్ద శుభవార్తనే చెప్పుకోవచ్చు మన వికలాంగ సోదరి సోదరీమణులందరికీ కూడా. మరి సదరం సర్టిఫికెట్లకు సంబంధించి అప్డేట్ ఇచ్చింది. ఇది మొదటి శుభవార్త. ఇక రెండో శుభవార్త చూసుకుంటే, ఎవరైనా సరే గత మార్చి నెలలో కానీ, అంటే ఇప్పుడు మార్చి నెలలో కానీ ఫిబ్రవరి నెలలో కానీ ఎవరైనా పెన్షన్ తీసుకోకుండా ఉంటే ఫిబ్రవరి నెల పింఛన్ నాలుగు వేల రూపాయలు, ఇక మార్చి నెల పింఛన్ నాలుగు వేల రూపాయలు, మరి ఏప్రిల్ పింఛన్ నాలుగు వేల రూపాయలు, మొత్తం పన్నెండు వేల రూపాయలు మీకు ఇవ్వడం జరుగుతుందన్నమాట. లేదు మీరు మార్చిలో పెన్షన్ తీసుకోకుండా ఉంటే ఈ నెలలో మీకు ఏప్రిల్ ఒకటో తారీఖున మార్చి నాలుగు వేల రూపాయలు, ఏప్రిల్ నాలుగు వేలు, ఎనిమిది వేల రూపాయలు మీకు వచ్చే అవకాశం అయితే ఉంది. మరి దివ్యాంగులైతే ఏప్రిల్లో ఆరు వేల రూపాయలు, మార్చిలో ఆరు వేల రూపాయలు, మొత్తం పన్నెండు వేల రూపాయలు మీకు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. మరి రెండు నెలల పెన్షన్ మీకు ఒకేసారి ఇవ్వబోతున్నారు. ఇది రెండో శుభవార్తగా మనం చెప్పుకోవచ్చు. అలాగే ఏప్రిల్ ఒకటి నుంచి, అంటే ఏప్రిల్లో పెన్షన్ల పంపిణీ పూర్తి అయిపోయిన తర్వాత సీఎం చంద్రబాబు నాయుడు గారు ఏదైతే హామీ ఇచ్చారో ఎన్నికల మేనిఫెస్టోలో యాభై సంవత్సరాలకే పింఛన్ ఇస్తామని చెప్పి, మరి యాభై సంవత్సరాల పింఛన్ను కూడా ఆయన ప్రారంభిస్తూ ఉన్నారు. మరి యాభై సంవత్సరాల పింఛన్కు బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలకు కూడా ఈ యాభై సంవత్సరాల పింఛన్ ఇస్తామని చెప్పి మంత్రి కొండపల్లి శ్రీనివాస్ గారు అయితే తెలియజేశారనమాట. గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు ఓన్లీ బీసీ కులాలకు వారికి మాత్రమే ఈ యొక్క యాభై ఏళ్ల పింఛన్ ఇస్తామని చెప్పారు. మరి ఇప్పుడు అన్ని కులాల వారికి కూడా ఈ యాభై ఏళ్ల పింఛన్ అందిస్తున్నట్లు ఇక్కడ చెప్పడం అయితే జరిగిందనమాట. కాబట్టి ఎవరైతే బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ సోదరి సోదరీమణులు ఉన్నారో వారంతా కూడా యాభై ఏళ్ల పింఛన్కు దరఖాస్తు చేసుకోండి. ఏప్రిల్ నెలలో, మే మొదట్లో అంటే మే నెల నుంచి కూడా మీకు కొత్త పింఛన్లు అయితే మంజూరు చేయడం అయితే జరుగుతుందన్నమాట. మరి ఎవరు కూడా మిస్ అవ్వద్దు. ఏప్రిల్ నెలలో పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీరు ప్రయత్నం చేయండి. మరి ఇక అంతేకాకుండా మనకు ఇక్కడ ఒకే రేషన్ కార్డు పైన రెండు పెన్షన్లు ఇచ్చేందుకు ఏపీ ప్రభుత్వం కసరత్తులు చేస్తుంది. మరి సీఎం చంద్రబాబు నాయుడు గారు పెన్షన్దారుల పట్ల ఎంతో మేలుగా వ్యవహరించి ఆయన ఈ పింఛన్ల పంపిణీని ఎక్కడా కూడా లబ్ధిదారులకు ఇబ్బంది లేకుండా ఈ పింఛన్ల పంపిణీని ఆయన అయితే కొనసాగిస్తూ ఉన్నారు. మరి ఇందులో భాగంగానే ఇప్పటి వరకు కూడా ఒకే రేషన్ కార్డు పైన రెండు వృద్ధాప్య పింఛన్లు అయితే ఇవ్వలేదు. మరి ఒకే రేషన్ కార్డు పైన రెండు వృద్ధాప్య పింఛన్లు ఇచ్చేందుకు ఆయన ఏర్పాట్లు అయితే చేస్తూ ఉన్నారు. మరి వృద్ధులకు ఆసరాగా నిలబడేందుకు ఈ నిర్ణయం తీసుకున్నట్లు కూడా మనకు చెబుతూ ఉన్నారు. మరి దీనిపైన అధికారిక ప్రకటన రావాలి. ఇప్పటి వరకు అయితే మనకు ఎటువంటి ప్రకటన చేయలేదు. కానీ ఏపీ ప్రభుత్వం మనకు తాజాగా మనకు ఈ యొక్క మూడో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. ఏప్రిల్ మూడో తారీఖున కేబినెట్ మీటింగ్ అయితే ఉంది. మరి ఏప్రిల్ మూడో తారీఖున జరిగేటువంటి కేబినెట్ మీటింగ్ లో నిర్ణయం తీసుకుని ఈ యొక్క పింఛన్లకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ ను అధికారికంగా ఇక్కడ అందించే అవకాశం అయితే ఉందన్నమాట ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి చాలా ఇంపార్టెంట్ అండి. పెన్షన్ అనేది మీరు జీవితాంతం మీకు వస్తుంది. ఒక నెల రెండు నెలలు వచ్చేది కాదు. మీకు ఎప్పటి వరకు మీరు ఉంటారో అప్పటి వరకు కూడా మీకు ప్రతి నెల కూడా మనకు ప్రభుత్వం అయితే పెన్షన్ పంపిణీ చేస్తూనే ఉంటుంది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా ఈ పెన్షన్ అయితే తీసుకోండి. అలాగే వికలాంగుల పెన్షన్లు తనిఖీలు కొనసాగుతాయని చెప్పారు. మరి ఇప్పుడు సదరం సర్టిఫికెట్లు వికలాంగుల పెన్షన్ల తనిఖీలు అయిపోయే వరకు ఇవ్వమన్నారు. కానీ ఇప్పుడు ఏప్రిల్ నుంచి సదరం సర్టిఫికెట్లు విడుదల చేశారు. మరి పింఛన్ల తనిఖీకి బ్రేక్ పడే అవకాశం అయితే ఉంటుంది. మరి పింఛన్ల తనిఖీని ఆపివేస్తారనేది మనం చూడాల్సింది. కాబట్టి మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా ఏప్రిల్ నెలకు సంబంధించినటువంటి పెన్షన్లకు సంబంధించి వచ్చినటువంటి రెండు శుభవార్తలు ఇవి. అలాగే యాభై ఏళ్ల పింఛన్తో పాటు దాదాపు ఆరు లక్షల మంది, ఐదు నుంచి ఆరు లక్షల మంది కొత్త పింఛన్లకు దరఖాస్తు చేసుకోవడానికి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి వారందరికీ కూడా ఇది భారీ గుడ్ న్యూస్ అనే చెప్పుకోవచ్చు అనమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఈ పింఛన్లకు అప్లై చేసుకోవడానికి మీ ration card, Aadhaar card, Aadhaar update history, current bill, phone number, మనకు ఈ ప్రూఫ్స్ అన్ని కూడా మీరు రెడీగా పెట్టుకోండి. చాలా ఇంపార్టెంట్. ఏప్రిల్ ఒకటి పైన అంటే ఏప్రిల్ ఒకటి రెండు తారీఖుల్లో పింఛన్ల పంపిణీ ఉంటుంది. తర్వాత మూడు నుంచి మనకు పింఛన్లను అప్లై చేసుకోవడానికి అవకాశం ఇవ్వబోతుంది ఏపీ ప్రభుత్వం. కాబట్టి రెడీగా ఉండండి. ఈ పింఛన్లకు అప్లై చేసుకుని ప్రతి నెల కూడా నాలుగు వేల రూపాయల పెన్షన్, ఆరు వేల రూపాయల పెన్షన్, పదహైదు వేల రూపాయల పెన్షన్ అయితే మీరు తీసుకోండి. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే గంట పైన కూడా నొక్కడం మర్చిపోవద్దు.